Hi everyone, welcome to my YouTube channel Pellamogudu. ఈరోజు మనం చేసుకోబోయేది వంకాయ ఆలుగడ్డ కర్రీ. రెండు మిక్స్ చేసి చేసుకుందాం. వంకాయ ఆలుగడ్డ ఫ్రై కూడా చేసుకోవచ్చు, డీప్ ఫ్రై లాగా, అలా కూడా బాగుంటుంది. నేనైతే కొంచెం కర్రీలా చేసుకుంటున్నా, డీప్ ఫ్రై లాగా కాకుండా. మీరు ఎవరైనా ఇలా ట్రై చేస్తే నాకు కింద కామెంట్ చేయండి, ఎలా ఉందో కూడా చెప్పండి. అంతే, మనమైతే ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం, కర్రీ ప్రాసెస్. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకుందాం. అండ్ నెక్స్ట్ అవి కొంచెం వేగిన తర్వాత ఆనియన్ కట్ చేసుకొని వేసుకుందాం. నేనైతే ఒక టూ ఆనియన్స్ తీసుకొని వేసుకున్నాను. అండ్ కొంచెం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై అవ్వాలి. మనం ఒకసారి ఆనియన్స్ వేసాక కలుపుకుందాం. అవి కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చిన తర్వాత వంకాయ వేసుకుందాం. వంకాయ ఆలుగడ్డ రెండు ఒకటేసారి వేస్తున్నా నేనైతే. ఒక కొందరైతేనేమో వంకాయ మగ్గిన తర్వాత ఆలు కూడా వేస్తారు. నేనైతే రెండు ఒకటేసారి వేసి చేసుకుంటున్నా కర్రీ మాత్రం. వంకాయ ఆలుగడ్డ రెండు ఒకటేసారి వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకుందాం. ఒక టూ త్రీ మినిట్స్ కొంచెం సేపు మగ్గిన తర్వాత అలా ఒక టూ త్రీ మినిట్స్ మనం మూత పెట్టేసుకొని చూద్దాం. కలుపుకున్న తర్వాత మొత్తం మిక్స్ అయ్యేంత వరకు కలుపుకున్న తర్వాత టూ మినిట్స్ మూత పెట్టేసుకొని దాని తర్వాత మూత తీసేసి అందులోకి కొంచెం పసుపు వేసి కలుపుకుందాం. నేనైతే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాను. మీరైతే వంకాయలను బట్టి వేసుకోండి పసుపు ఎంత కావాలంటే అంత. దాని తర్వాత ఒకసారి కలిపేసుకొని ఒక్కసారి మళ్ళీ మూత పెట్టేసుకుందాం. అదంతా మిక్స్ అయ్యేంత వరకు ఒక టూ త్రీ మినిట్స్ మగ్గాలి కదా, పసుపు వాసన పోయేంత వరకు మూత పెట్టేసుకొని అండ్ నెక్స్ట్ అది మగ్గిన తర్వాత మళ్ళీ మూత తీసేసుకొని దానికి తగినంత సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకుందాం. అండ్ కలుపుకున్న తర్వాత అందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుందామండి మనం. వేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకుందాం. అది కొంచెం స్మూత్ అయ్యేంత వరకు ఉంచుకోవాలండి, ఒక ఫైవ్ మినిట్స్ అలా. చూడండి మీరే. నెక్స్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. మూత తీసి దాంట్లోకి తగినంత కారం వేసుకుందాం మనమైతే. నేను ఒక వన్ టేబుల్ స్పూన్ కారం అయితే వేస్తున్నాను చూడండి. వన్ టేబుల్ స్పూన్ కారం వేసి అండ్ నెక్స్ట్ ధనియాల పౌడర్ వేస్తున్నాను. ధనియాల పౌడర్ వేసి కూడా ఒకసారి కలిపేసుకుందాం. ధనియాల పౌడర్ మీ ఇష్టం, మీరు ఎక్కువ కావాలి ఎక్కువ ఫ్లేవర్ రావాలి అనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు. లేదు వద్దు ధనియాల పొడి కొంచెం తక్కువే ఉండాలి అనుకుంటే కొంచెం తక్కువ వేసుకోండి. ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుందాం. మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకుందాం. అది కొంచెం మళ్ళీ మగ్గాలి. మగ్గిన తర్వాత అది మగ్గడం అంటే ఆలు స్మూత్గా అవ్వడం అండి. ఒకసారి గరిటె పెట్టి ఇలా నొక్కితే విరిగిపోతుంటే అది స్మూత్గా అయినట్టు. సో అది మగ్గడం. మగ్గిన తర్వాత మనమైతే వన్ టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి వేసుకుందాం. కొబ్బరి పొడి వేసుకుంటే మంచి ఫ్లేవర్ మంచి టేస్ట్ కూడా వస్తుంది.
ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకుందాం. ఒక టూ మినిట్స్ అలా ఉంచిన తర్వాత కొత్తిమీర సర్వ్ చేసుకుందామండి. అంతే, చాలా సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి అసలు. ఆలు వంకాయ కర్రీ రెడీ. చాలా ఈజీ. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. నచ్చితే చెప్పండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Please do subscribe.